దేశవ్యాప్తంగా ఇప్పటివరకు అమలవుతున్న చట్టాలలో కొన్ని మార్పులు రానున్నాయి. ఈ మేరకు ఇప్పటికే దేశంలో IPC, CrPC, Indian evidence act స్థానంలో కొత్త చట్టాలు రాబోతున్నాయని బార్ కౌన్సిల్ మెంబర్ వి బ్రహ్మారెడ్డి తెలిపారు. అరండల్పేటలోని ఆయన కార్యాలయంలో శుక్రవారం మీడియాతో మాట్లాడారు. ఇప్పటివరకు అమలవుతున్న చట్టాల స్థానంలో కొత్తగా న్యాయ సంహిత్, భారతీయ సాక్షి, నాగరిక సురక్ష చట్టాలు రాబోతున్నాయని పేర్కొన్నారు. కొత్త చట్టాలు ఆమోదయోగ్యంగా ఉన్నప్పటికీ కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉందన్నారు. త్వరలో పూర్తిగా అధ్యయనం చేసి కార్యాచరణ రూపొందిస్తామని బ్రహ్మారెడ్డి స్పష్టం చేశారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా కొత్త రకం చట్టాలు తేబోతున్నటువంటి బిల్లు పాస్ అవుతున్నటువంటి తరుణంలో ఈ చట్టాలన్నీ ఏమి డిమాలిష్ అయిపోతున్నాయి. ఇప్పుడంతా కూడా Indian Penal Code, CrPC, Indian Evidence Act ఈ మూడింటి మీద మనం కోర్టులు పనిచేస్తున్నాయి, చట్టాలు రన్ అవుతున్నాయి. ఈ మూడు ఇచ్చినటువంటి విధి విధానాల మీదే ఏ నేరం ఏ సెక్షన్ కింద చేశారు, ఆ సెక్షన్ కింద ఏ రకమైనటువంటి విచారణ చేయాలి, ఏ రకమైనటువంటి తప్పు చేశాడని నిర్ధారణకు వస్తే ఏం శిక్ష వేయాలనేటువంటిది ఆ మూడు చట్టాల వల్ల మనకి దొరికేది. ఇప్పుడు కొత్తగా ఆ మూడుటి యొక్క స్థానంలో న్యాయ సంహిత, నాగ సురక్ష, భారతీయ సాక్షి అనేటువంటి కొత్త చట్టాలని మన కేంద్ర ప్రభుత్వం రూపొందిస్తూ ఉంది. ఈ చట్టాల ప్రకారం 33 నేరాల్లో జైలు శిక్ష పెంచింది, 83 నేరాల్లో జైలు శిక్షను మార్చింది. ఇక నుంచి అన్ని డిజిటల్ ఎఫ్ఐఆర్లు మాత్రమే ఉంటాయి. మామూలు ఫిజికల్ ఎఫ్ఐఆర్తో పాటు జీరో ఎఫ్ఐఆర్లు ఇదివరకు ప్రాముఖ్యత ఉన్న నేరాలకి జీరో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రతిదీ జీరో ఎఫ్ఐఆర్. ఎక్కడ నేరం జరిగినా, ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో నేరం జరిగితే చెన్నైలోను, చెన్నైలో నేరం జరిగితే ఢిల్లీలో కూడా కేసులు రిజిస్టర్ చేసే పద్ధతి రాబోతూ ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి దాంట్లో ట్రాన్స్జెండర్లను కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. జెండర్తో పాటు అంటే పురుషులకి స్త్రీలకి చట్టాలు విడివిడిగా ఉన్న సందర్భంలో ఇప్పుడు ట్రాన్స్జెండర్లు కూడా కొత్తగా చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇదివరకు ఇప్పుడు మీరు ఇదివరకు రేప్ అంటే 376 అని, మర్డర్ అంటే 302 అని ఐపీసీలో ఉండే ఆ సెక్షన్ అన్నీ మారిపోయినాయి. 376 రేప్ కింద సెక్షన్ 63 గాను, అలాగే మర్డర్ అంటే 302కి 101 గాను అట్లా సెక్షన్ మార్చడం జరిగింది. అలాగా మనకు తెలిసిన పాత చట్టాల్లో ఉండేటువంటి సెక్షన్లు అన్నీ మనం మర్చిపోవాల్సిన పరిస్థితి ఈ కొత్త చట్టం వల్ల వస్తుంది. 23 నేరాల్లో తప్పనిసరిగా ఇంతకుముందు పాత రోజుల్లో నేరం జరిగితే ఒక్కోసారి ప్రొఫెండర్ యాక్ట్ కింద తొలిసారి నేరం జరిగితే, నేరం చేస్తే తొలిసారి నేరం జరిగిందని నేరం ప్రూవ్ అయినా కూడా మరి జడ్జి క్షమించేయచ్చు. కానీ అటువంటి 23 కేసుల్లో నేరం ప్రూవ్ అయితే తప్పనిసరిగా శిక్ష విధించేటువంటి పరిస్థితి ఈ కొత్త చట్టాల్లో వస్తుంది. మరి కోర్టుకు రావక్కర్లేదు, కోర్టుకి రాకపోయినా విచారణ జరుగుతుందనేటువంటి పరిస్థితుల్లో కోర్టులు అంటే భయం పోద్ది. ఒక నేరం చేస్తే ఇప్పుడు 7 సంవత్సరాల లోపలే జైలు శిక్ష కూడా ఏ నేరానికి అరెస్టులు లేవు, 41 నోటీస్ ఇచ్చి పంపించేస్తారు. అలాగా మీరు 7 సంవత్సరాల జైలు శిక్ష పడే ఏ పెద్ద నేరమైనా ఇప్పుడు బెయిలే లేదు. అప్పుడు కోర్టుకు రావక్కర్లేదంటే చట్టాల మీద గౌరవం పోతుంది, కోర్టుల మీద ఉన్న గౌరవం పోతుంది. కనుక కొన్ని కొన్ని మార్పుల్లో ప్రజలకి నష్టం కలిగే అవకాశం ఉంది, కోర్టులు అంటే భయం పోయే అవకాశం ఉంది, చట్టం అంటే భయం పోయే అవకాశం ఉంది. ఇప్పుడే ఇది ప్రపోజ్డ్ యాక్ట్ అన్నారు. అంటే ఈ యాక్ట్ని ప్రపోజ్ చేశారు. ఈ ప్రపోజ్డ్ యాక్ట్ వస్తే దీంట్లో ఉండేటువంటి యాక్ట్ మొత్తం ఇంప్లిమెంటేషన్ రాష్ట్రపతి సంతకం అయితే తప్ప, అయితే టోటల్ యాక్ట్ మనం స్వాగతించదగిందే. ఇందులో కొంత యాక్ట్లో కొన్ని అంశాలు మనం మార్చుకుంటే మరింత మంచి యాక్ట్గా అయ్యే అవకాశం ఉంటుంది.